ఆత్మతో నింపబడి, పరిశుద్ధాత్మతో నడిపించబడి, యేసుక్రీస్తు ప్రభుని రుచి చూచి ఆయనలో ఆత్మీయంగా ఎదిగినటువంటి బిడ్డల యొక్క లక్షణాల్లో రెండవ లక్షణం, ఆయనను తప్ప మరి దేనిని వారు మహిమపరచరు. ఆయన కంటే మరి ఏది కూడా వారికి ఎక్కువ కాదు, ఘనం కాదు, గొప్ప కాదు. వాళ్ళు నోరు తెరిస్తే ఆయనను గురించి మాట్లాడుతూ ఉంటారు, ఆయన గురించి పాడుతూ ఉంటారు, ఆయనకు స్తోత్రాలు చెబుతూ ఉంటారు. ఏ కొంచెము మేలు జరిగినా కృతజ్ఞతలు చెప్పుకొని ఆనందపడుతుంటారు, నా ప్రభు ఇచ్చాడు స్తోత్రం, హల్లెలూయా అని. కొంతమందికి ఇది అతిలాగా కనపడవచ్చు సోదోళ్ళకి. ఎవరికి? కొంతమంది సోదోళ్ళు ఉంటారు, సోదోళ్ళు అతిలా కనపడచ్చు వాళ్ళకి. కానీ ఆత్మ సంబంధులకి అది విధి, అతి కాదు, అది విధి. ఆత్మ సంబంధులు ఆయనను సన్నుతించకుండా ఉండలేరు. ఎప్పుడు వారి స్తుతి ద్వారా ఆయన సన్నిధిని తమతో నిలుపుకుంటారు. నువ్వు లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడు లేకుండా జీవించ. అది నోరు తెరిస్తే ఆయన స్తుతి, మాట్లాడితే ఆయన మాట, పాడితే ఆయన పాట. పరిశుద్ధాత్మ సంబంధుల యొక్క లక్షణాల రెండవ లక్షణం ఇది. ఏ కొంచెము మేలు పొందినా సరే తెల్లవారు నిద్ర లేచారా స్తుతించకుండా ఊరుకోరు. రాత్రిలోనే చాలా మంది పోయారు కాటికి, నాయనా నీ కృపతో నాకు మరో రోజు చూసే అవకాశం ఇచ్చావు, నీకు స్తోత్రం అనుకుంటా లెగుస్తారు, నీకు స్తోత్రం అనుకుంటా లెగుస్తారు. ఆత్మ సంబంధుల లక్షణాలు. అంతేకాదు, ఇక ఏదైనా పొందనే.